అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ కె కృపావతి. నేను ఆచార్య ఎన్జీ రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీలో కాలేజ్ ఆఫ్ అగ్రికల్చర్ ఇంజనీరింగ్ కాలేజ్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. గత ఎపిసోడ్లో మనము హైడ్రోపోనిక్స్, మా కాలేజ్లో అవైలబిలిటీ ఉన్న హైడ్రోపోనిక్స్, వాటి వర్కింగ్ విధానము, అలాగే దాని బెనిఫిట్స్ ఏంటి అన్ని గురించి మనం మాట్లాడుకున్నాము. ఈరోజు నేను ఏరో టవర్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ఏరో టవర్ని ముఖ్యంగా ఇక్కడ మా కాలేజ్లోనే డెవలప్ చేయడం జరిగింది. స్టాఫ్ ప్లస్ స్టూడెంట్స్ సహకారంతో ఇది రెండు మోడల్స్ డెవలప్ చేసామండి. నేను ఒక మోడల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇది మెయిన్గా ఏంటంటే మనకి ఇక్కడ యూపీవీసీ పైప్ తీసుకుంటున్నాము. ఇది సిక్స్ ఇంచ్ కానీ ఎయిట్ ఇంచ్ పైప్ కానీ తీసుకుంటున్నాం అనమాట, యూపీవీసీ పైపు. సో మనకి హైట్ వచ్చేసి మనకి నెంబర్ ఆఫ్ ప్లాంట్స్ ఎన్ని కావాలి అని అంటే అంత హైట్. మేమైతే ఇక్కడ ఏడు అడుగుల హైట్ తీసుకున్నాము. సో బాటంలో మాకు fifty litres tank reservoir capacity తీసుకున్నాం అనమాట. సో దీనిలో మనకి సేమ్ అండి, ఇక్కడ కింద వాటర్ని మెయింటైన్ చేస్తాము. ఫిఫ్టీ లీటర్స్ ట్యాంక్లో వాటర్ మెయింటైన్ చేస్తున్నాము. మాకు కింద సబ్మర్సిబుల్ పంప్ ఉంటుంది. ఈ సబ్మర్సిబుల్ పంపు ద్వారా ఒక చిన్న పైపు ద్వారా వాటర్ని మేము పైకి పంపిస్తున్నాం. సో పైన ఏంటంటే ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్కి హోల్స్ పెట్టడం ద్వారా వాటర్ ఫౌంటైన్ లాగా, అంటే ఫౌంటైన్ లాగా క్రియేట్ అయ్యి డ్రాప్ బై డ్రాప్ వాటర్ మనకి కింద పడిపోతూ ఉంటాయి. సో ఈ వాటర్ పడడం వల్ల మనము ఇక్కడ ఇంకొక సిక్స్టీ త్రీ ఎంఎం పైప్ తీసుకొని దాన్ని కట్ చేసి మనము ఇక్కడ రంధ్రాల్లో ఈ పైప్కి రంధ్రాలు పెట్టి రంధ్రాల్లో ఇన్సర్ట్ చేయడం జరిగింది. సో దీనిలో మనము సేమ్ nft సిస్టంలో ఎలా వాడతామో అలానే నెట్ కాప్స్ ద్వారా ప్లాంట్స్ ప్లేస్ చేస్తాం. సో దీనివల్ల మనకి మెయిన్గా ఏరోపోనిక్స్ ఏంటంటే మనం స్ప్రే చేస్తామన్నమాట. లైక్ బేబీ పొటాటోస్, ఆనియన్స్ అవి గ్రో చేయడానికి స్ప్రే చేయడం వల్ల మనకి ఫ్రెష్ క్రాప్ వస్తుంది. సో మేము ఇది మెయిన్గా లీఫ్ వెజిటేబుల్స్కి కోసమని డెవలప్ చేస్తాము. సో దీనిలో మనకి ఈ సిస్టంలో ఈ ఇది ఎయిట్ ఇంచ్ పైప్ అండి. సో ఎయిట్ ఇంచ్ పైప్లో మాకు మొత్తం నైంటీ ప్లాంట్స్ని అకామిడేట్ చేయగలిగాము. అదే సిక్స్ ఇంచ్ పైప్ అయితే కనుక మనకి ఇంక కొంచెం హై I mean height కూడా తగ్గించి సెవెంటీ ఫైవ్ ప్లాంట్స్కి స్టాండర్డైజ్ చేసాం. సో ఈ ఎక్స్ట్రా అటాచ్మెంట్ కూడా లేకుండా ఉండటానికి కోసమని సో మేమేం చేసామంటే మౌల్డ్ అంటే హీట్ చేసి మౌల్డ్ లాగా కూడా ప్రిపేర్ చేస్తాం. అది లేటెస్ట్ వెరైటీ. సో ఈ రెండు కూడా మా కాలేజీలో సక్సెస్ఫుల్గా రన్ చేస్తూ ఉన్నామండి.
ఇది ఫస్ట్ డెవలప్ చేసిన మోడల్ అండి. దీనిలో మేము మెయిన్గా ఏంటంటే సిక్స్ ఇంచ్ పైప్ తీసుకొని six inch pipe seven feet height, ఏడు అడుగుల హైట్ తీసుకొని దీనిలో మేము ఫిఫ్టీ ఎంఎం పైపులు మళ్ళీ చిన్న చిన్న పీసెస్ కట్ చేసి అటాచ్ చేసామన్నమాట. సో ఇక్కడ యాంగిల్ ఫస్ట్ థర్టీ డిగ్రీస్ నుంచి ఫిఫ్టీన్ డిగ్రీస్ వరకు కూడా మాడిఫై చేసుకుంటూ వెళ్ళాము. ఇప్పుడు మీరు చూస్తున్న క్రాప్ పాలక్ అండి, పాలకూర. సో ఇప్పుడు మనకి ఇందులో ఏం చేసామంటే ప్రతి అడుగుకి ఒక హారిజాంటల్ ప్లేట్ మెయింటైన్ చేసి దానికి హోల్స్ ఇచ్చామన్నమాట. అంటే పెరిఫెరల్లో ఎడ్జ్లో హోల్స్ ఇచ్చాం. దానివల్ల ఏంటంటే ప్లాంట్ మీద ఒకేసారి ప్రెజర్ పడకుండా వాటర్ కూడా స్లోగా ఫ్లో అయ్యే విధంగా అరేంజ్ చేసాం. సో దీనివల్ల మనకి రూట్కి డ్యామేజ్ ఉండకుండా, సో ఫ్లో వల్ల డ్యామేజ్ ఉండకుండా వాటర్ స్లోగా రిలీజ్ అవుతూ ఉంటుంది. సో రూట్కి కావాల్సిన వాటర్ అందుతూ ఉంటుంది అనమాట. సో మెయిన్గా ఏరోపోనిక్స్లో ఏంటంటే మనకి రూట్స్ అన్నీ గాలిలో వేలాడుతూ ఉంటాయి. మామూలుగా అయితే మనం స్ప్రే సిస్టమ్కి వెళ్తాము, స్ప్రే ఎక్కువ కాస్ట్ అండ్ కొంచెం రిపేర్స్ ఎక్కువ వస్తాయి కాబట్టి మనం ఇక్కడ ఏం చేస్తున్నామంటే వాటర్ని పైనుంచి కిందకి పడే విధంగా అడ్వాంటేజ్ తీసుకొని సో మనం ఇది డిజైన్ చేసాము. సో మనకు కావాల్సిన న్యూట్రియంట్స్ మొత్తం మనము ఇక్కడ కింద ఈ టబ్లోనే అరేంజ్ చేసే యాడ్ చేస్తాము. సో ఏబీ సొల్యూషన్స్ రెండుని దాంట్లో యాడ్ చేస్తాం అనమాట. సో ఈ వాటరు మనకి డైరెక్ట్గా పైకి వెళ్ళిపోయి సో పైనుంచి మనకి వాటరు ఒక్కొక్క ప్లేట్ ద్వారా అంటే ప్లేట్ మీద పడి సో మళ్ళీ స్లోగా మళ్ళీ నెక్స్ట్ ప్లేట్ మీద అలా పడటం వలన రూట్కి కరెక్ట్గా వాటర్, అలానే ఆ వాటర్లో నుంచి న్యూట్రియంట్స్ రూట్ అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటుంది. సో ఇది మెయిన్గా మేము ఫస్ట్ డెవలప్ చేసిన మోడల్ ఆఫ్ ఏరో టవర్. ఈ ఏరో టవర్స్లో మెయిన్గా మనకి first step nursery preparation. So ఈ నర్సరీ ప్రిపరేషన్కి మనం హైడ్రోపోనిక్స్లో డిస్కస్ చేసినట్టుగానే ఈ పాటింగ్ మిక్సర్ వాడతాం అనమాట. అంటే మనకి clay balls, sorry cocopeat, perlite, vermiculite. So cocopeat అరవై ప్లస్ ఇది ఇరవై, ఇది ఇరవై రేషియోలో మిక్స్ చేసుకొని మనం దీంట్లో ఫిల్ చేసి సో మనం సీడ్స్ వేస్తాము. సీడ్స్ వేసిన తర్వాత మూడు రోజుల వరకు దానికి సన్లైట్ కానీ ఏం తెలగకుండా అనే తగలకుండా మనం కవర్ చేసి పెడతాం అనమాట. దానివల్ల హ్యూమిడిటీ పెరిగి సీడ్ జర్మినేషన్ మనకి తొందరగా వస్తుంది. సో వచ్చిన తర్వాత మనము దీనిలో కూడా ట్రాన్స్ప్లాంట్ చేసుకోవడానికి మనం ఈ నెట్ పాట్స్ వాడతాము. సో ఈ నెట్ పాట్స్లో మనము ఈ ఏదైనా అంటే కోకో మెయిన్గా clay balls, so which is successful. So you can మనం దీన్ని కూడా వాడుకోవచ్చు, అంటే perlite, vermiculite and cocopeat mix చేసి కూడా వాడుకోవచ్చు. సో మనకి కోకోపీట్ క్లే బాల్స్ వాడితే కనుక సో మనం ఇలాగ ప్లాంట్ని మధ్యలో ప్లేస్ చేసుకుంటామండి. సో ఇది ప్లేస్ చేసుకున్న దాన్ని మనం జస్ట్ ఈ టవర్లో మనకి ఎక్కడ కావాలంటే అక్కడ ఇలా ప్లేస్ చేసుకుంటాం. సో ఆ విధంగానే మనం మొత్తము ఫిల్ చేసుకుంటా వెళ్ళొచ్చు. సపోజ్ నేను పర్లైట్ వర్మిక్లైట్ వాడితే కనుక సో మనకి ఈ విధంగా ఫిల్ చేసుకోవాలి. కింద కొంచెం కోకోపీట్ వేసుకొని పైన పర్లైట్ వాడతాము. సో దానివలన మనకి రిలీజ్ అవ్వకుండా ఉంటుంది. సో ఇది మనము ఎక్కడ అయితే అక్కడ ప్లేస్ చేస్తాం. సో దీనిలో మనకి ఆకుకూరలతో పాటు so cabbage, broccoli, lettuce, lettuce, తర్వాత క్యారెట్ ఇలాంటివన్నీ మనం దీంట్లో గ్రో చేసుకోవచ్చు, చాలా బాగా వస్తుంది. సో మెయిన్గా క్యాబేజీ, కాలీఫ్లవర్ అలాంటివి కూడా దీంట్లో బాగా గ్రో చేసుకోవచ్చు అండి. సో దీనిలో మనకి న్యూట్రియంట్ మిక్చరు కింద మనం కలిపినప్పుడు సో మనకి న్యూట్రియంట్స్ స్టేటస్ తెలుసుకోవడానికి మనము పీహెచ్ మీటర్ అలాగే ఈసీ మీటరు రెండు వాడతాము. సో మనకి ప్లాంట్ని బట్టి దాని ఏజ్ని బట్టి మనము న్యూట్రియంట్స్ని ఇచ్చుకుంటూ వెళ్తామండి. జనరల్గా పీహెచ్ అయితే కనుక మనకి సిక్స్ నుంచి సిక్స్ పాయింట్ ఫైవ్ మధ్యలో మెయింటైన్ చేస్తాము. అలాగే ఈసీ అయితే ఇనీషియల్ స్టేజెస్లో సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ నుంచి థౌజండ్ ట్వెల్వ్ హండ్రెడ్ వరకు కూడా పీపీఎం వరకు కూడా మనం మెయింటైన్ చేసుకోవచ్చు ఈ టవర్లో. సో ఈ టవర్లో ఇప్పుడు మాకు మెయిన్గా అక్కడ పాలకూర అలాగే తోటకూర రెండు క్రాప్స్ మేము గ్రో చేస్తున్నామండి. ఒకసారి దాన్ని కూడా డీటెయిల్గా చూద్దాం. సో మీకు వాటర్ సర్క్యులేషన్ ఫస్ట్ మనం సెంటర్లో ఒక చిన్న పైప్ ద్వారా పైకి పంపిస్తాము. సో ఆ పైప్లో మనకి ప్లేట్స్ మీద పడి సో పెరిఫరల్లో మనకి వాటరు ప్లాంట్ మీద, ప్లాంట్ రూట్స్ మీద డైరెక్ట్గా అలా పడుతూ ఉంటుంది. సో మనకి ఇక్కడ రూట్ కూడా కనిపిస్తుందండి మీకు, ఇది రూట్ అండి. సో ఆ రూట్కి మనకి వాటర్ అలా తగులుతూ ఉంటాయి అన్నమాట. దీనికి కూడా మనకి twenty four hours water supply ఉండాలి. సో మీకు దీనిలో మెయిన్ డిసడ్వాంటేజ్ ఏంటంటే ఈ ఏరో టవర్స్లో మెయిన్గా ఏంటంటే వాటర్ మనం ట్వంటీ ఫోర్ అవర్స్ రీసర్క్యులేట్ చేసుకుంటానే ఉండాలి. సపోజ్ మనకి ఎప్పుడైనా పొరపాటున పవర్ కరెంట్ పోయినా లేదనంటే పవర్ ప్రాబ్లం ఏదైనా వచ్చినా ఏంటంటే మనము వన్ అవర్ లోపల మళ్ళీ దీనికి పైనుంచి మాన్యువల్గా ఒక one or two mugs water పోస్తే ఇది బాగుంటుందండి. సో మనం పైన ఒక కప్ ఇస్తాము, యాక్చువల్గా క్యాప్ ఇస్తాము. ఆ క్యాప్ రిమూవ్ చేసేసి ఒక one one or two mugs water పోస్తే మళ్ళీ ప్లాంట్ ఇమీడియట్గా రికవర్ అయిపోతుందండి జనరల్గా. సో దీనిలో అసలు మనకి మెయింటెనెన్స్ ఏమి ఉండదు. దీన్ని మీరు బాల్కనీలోను, టెర్రాస్ మీద, ఈవెన్ మన చిన్న బాల్కనీలో ఒక చిన్న స్పేస్ ఉన్నా కూడా మనకి ఇది సరిపోతుంది.
సో మనకి ఏరో టవర్స్ మెయిన్గా బాల్కనీలోను లేదనంటే టెర్రాస్ గార్డెనింగ్లో మీరు ఎక్కడైనా పెట్టుకోవచ్చు అండి. అంటే దీనికి చాలా తక్కువ స్పేస్ అవసరం అవుతుంది. అంటే మనకు ఒక టబ్బు పెట్టే ప్లేస్ ఉంటే ఆ టబ్బులో మీరు డెబ్బై ఐదు నుంచి తొంభై మొక్కలు ఈజీగా పెంచుకోవచ్చు. తర్వాత ఒకే టవర్లో మనం రకరకాలు, సపోజ్ ఒక హౌస్ హోల్డ్ ఉన్నారు అని అంటే సో కింద వరకు మనం పాలకూర, తర్వాత తోటకూర, తర్వాత చుక్కకూర, అలాగ మీకు ఏవి కావాలంటే అది ఒకే సిస్టంలో కూడా పెట్టుకోవచ్చండి. మెయిన్గా ఎన్ఎఫ్టీతో పోల్చుకుంటే ఏంటంటే మనకి ఇక్కడ ఎన్ఎఫ్టీలో మనము నాలుగు అడుగులు బై ఆరు అడుగులకి రెండు వందల మొక్కలు పెట్టగలమండి. అదే ఇక్కడ చూసుకుంటే మనకి జస్ట్ మనకి రెండున్నర అడుగులు బై రెండున్నర అడుగులకి మనము డెబ్బై ఐదు మొక్కల నుంచి తొంభై మొక్కల వరకు ఒకేసారి ప్లాంట్ చేసుకోవచ్చు. అది మనకి ఏరో టవర్లో ఉన్న మెయిన్ అడ్వాంటేజ్ అండి. సో దీన్ని మాడిఫై చేయడానికి సో మేము సెకండ్ సిస్టమ్ని డెవలప్ చేసాము. దీనికి మాడిఫికేషన్ సెకండ్ సిస్టమ్ అది లేటెస్ట్ అండి. అండ్ దీనికంటే అది చాలా బాగా మాకు వర్క్ చేస్తుంది. ఇది సెకండ్ మోడల్ అండి, అంటే మేము లేటెస్ట్గా డెవలప్ చేసిన మోడలు. సో దాంట్లో మెయిన్గా ప్రాబ్లం ఏంటంటే మనము ఇక్కడ ఇక్కడ ఎక్స్ట్రా పీస్ అటాచ్ చేయడం వలన లీకేజెస్ కనపడుతున్నాయి అన్నమాట. సో దాన్ని అవాయిడ్ చేయడానికని మేము ఏం చేసామంటే పైప్కే మేము గ్రైండింగ్ మిషన్ తోటి హో I mean holes cuts ఇచ్చేసి సో హీట్ చేసి ఇక్కడ నుంచి మౌల్డ్ లాగా ప్రిపేర్ చేసాం. సో దీనిలో మనకి అడ్వాంటేజ్ ఏంటంటే మనకి ప్లాంట్ కూడా చక్కగా నీట్గా, అంటే టెన్ డిగ్రీస్ యాంగిల్లోనే ప్లాంట్ లోపలికి నీట్గా వెళ్తుంది. సో మీకు టోటల్గా టాప్ నుంచి బాటమ్ దాకా ఒక సింగిల్ డ్రాప్ కూడా లీకేజ్ ఉండదు. సో లీకేజ్ టెన్షన్ అనేది దీంట్లో లేదు. దాంట్లో ఎప్పుడైనా ఒక డ్రాప్ అది వస్తే ఎంసీల్ అది పెట్టుకోవాల్సి వస్తుంది. సో ఇది దీనిలో మేము టెస్టింగ్ కోసమని కొరియాండర్ గ్రో చేసాము, అలాగే మింట్ గ్రో చేసాము. ఇప్పుడు ప్రజెంట్ అయితే మీకు ఇక్కడ కనబడుతుంది తోటకూర అండి. సో తోటకూర సో ఇంతవరకు మేము సక్సెస్ఫుల్గా గ్రో చేసాము. నెక్స్ట్ క్యాబేజీ ప్లాన్ చేస్తున్నామండి దీంట్లో. సో ఈ సిస్టమ్ కంప్లీట్గా సక్సెస్ఫుల్, దీంట్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ కానీ లేదంటే ఎలాంటి టెక్నికల్ ఇష్యూస్ కానీ ఇప్పటివరకు అయితే రాలేదు. సో ఇది ఎవరికైనా కావాలన్నా కూడా ఈ సిస్టమ్ అయితే అందుబాటులో ఉందండి. సో దీనికి ఈ సిస్టంతో పాటు టవరు, పంపు అన్ని సెట్తో పాటు మీకు కావాల్సిన క్లే బాల్స్, అలాగే నెట్ పార్ట్స్, నెక్స్ట్ దానికి న్యూట్రియంట్స్ అన్నీ కూడా మా దగ్గర అందుబాటులో ఉంటాయండి. సో ఈ సిస్టమ్ని మెయిన్గా ఇక్కడ అగ్రికల్చర్ ఇంజనీరింగ్ కాలేజ్లో స్టూడెంట్స్ అలాగే స్టాఫ్ సహాయంతో రూపొందించారండి, డెవలప్ చేశారు. సో దీనిలో ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే మీకు ఎలక్ట్రిసిటీ తగ్గించడానికి మనం ఏం చేసామంటే ఇక్కడ ఒక టైమర్ని కూడా కనెక్ట్ చేసాం. సో ఈ టైమర్ ఏంటంటే ఇది మేము ప్రతి ఇరవై నిమిషాలకి పది నిమిషాలు మాత్రమే రన్ చేసేలాగా టైమర్ సెట్ చేసాం. సో దానివల్ల ఏంటంటే ఇది ఇరవై నిమిషాలు వాటర్ మనకి ఫ్లో ఉండదండి. పది నిమిషాలు మాత్రం ఫ్లో ఉంటుంది, మళ్ళీ వెంటనే ఆగిపోతుంది మనకి. సో దానివల్ల ఏంటంటే రూట్కి కూడా మనకి కావాల్సిన విధంగా బెటర్ ఆక్సిజన్, అలాగే రూట్ రాట్స్ రాకుండా ఉండడం కోసమని మేము టైమర్ని అది కూడా సెట్ చేసి ఇచ్చేయడం జరిగింది. సో ఈ పవర్ ప్రాబ్లము మనకి దీనిలో ఉన్నదాన్ని మనం సొల్యూషన్కి ఏంటంటే దీనికి సోలార్ ప్యానల్ అటాచ్ చేసుకోవచ్చు. సో లేదనంటే ఏదైనా ఇన్వర్టర్ సహాయంతో కంటిన్యూస్ పవర్ సప్లై ఉండేలాగా మనం చూసుకుంటే, సో దీనిలో మనం అన్ని రకాల ఆకుకూరలు, అలాగే కొన్ని క్యారెట్, తర్వాత క్యాబేజీ, బ్రోకలీ అలాంటివి కూడా సక్సెస్ఫుల్గా గ్రో చేసుకోవచ్చు. ఈ సిస్టమ్ మీకు ఎప్పుడైనా అందుబాటులో ఉంటుందండి. అంటే మీరు ఎవరైనా గృహిణులు కానీ లేదంటే రైతులు కానీ మీరు ఇంట్లో పెట్టుకోవాలి అనుకుంటున్నా కూడా, సో ఇది ప్లస్ న్యూట్రియంట్స్, నెట్ పాట్స్, అలాగే క్లే బాల్స్తో సహా మేము సరఫరా చేయడానికి సిద్ధంగా ఉన్నామండి. అలాగే మీరు ఎప్పుడైనా ఏదైనా సందేహాలు ఉన్నా వర్కింగ్ అవర్స్లో మా కాలేజీని విజిట్ చేసి సో మీరు లైవ్గా చూసి మీ సందేహాలు కూడా నివృత్తి చేసుకోవచ్చండి.
నమస్కారం అండి. నా పేరు గౌరాబత్తిని రవిబాబు. నేను బాపట్ల వ్యవసాయ ఇంజనీరింగ్ కళాశాలలో soil and water conservation engineering department హెడ్గా పనిచేస్తున్నాను. ఇంతకుముందు ఎపిసోడ్లో హైడ్రోపోనిక్ సిస్టమ్ గురించి మనం విపులంగా మాట్లాడుకున్నామండి. ఇప్పుడు ఈ ఏరోపోనిక్స్ సిస్టమ్ గురించి మనం చెప్పుకుంటాము. హైడ్రోపోనిక్ సిస్టమ్కి ఏరోపోనిక్ సిస్టమ్కి ముఖ్యమైన తేడా ఏంటంటే, ఏరియా తక్కువ ఏరియాలో ఉన్నప్పుడు ఏరోపోనిక్ సిస్టమ్ బాగా ఉపయోగపడుతుందండి. హైడ్రోపోనిక్స్ హారిజాంటల్గా ఉంటే ఇది ఏరోపోనిక్ సిస్టము వెర్టికల్గా ఉంటుందండి. సో దీంట్లో మనకి ఈ సబ్మర్సిబుల్ పంపుతో మరి నీరు పైకి వెళ్ళి అక్కడి నుంచి కిందకు వస్తుందండి. ఏరోపోనిక్ సిస్టమ్ అనే పేరు ఎట్లా వచ్చిందంటే, మెయిన్ ఈ మొక్కలకి ఉన్న ఎయిర్లు మెయిన్ ఎయిర్లో ఉంటుందండి. ఆ గాలిలో ఉండటం గాలిలో ఉండటం వల్ల దాని సిస్టాన్ని ఏరోపోనిక్ సిస్టమ్ అన్నారు. సో వ్యవసాయంలో ఆధునిక పద్ధతులు అవలంబించాలనే ఉద్దేశంతో వ్యవసాయ ఇంజనీరింగ్ కళాశాల బాపట్లలో ఈ హైడ్రోపోనిక్స్, ఏరోపోనిక్స్ సిస్టాన్ని మనము అమలు చేసి, సో దాని మీద ప్రయోగాలు స్టూడెంట్స్, విద్యార్థుల చేత ప్రయోగాలు చేయించడం జరుగుతుంది. మరి ఇంతకుముందు చెప్పినట్లుగా ఈ ఏరోపోనిక్స్ ముఖ్యమైన ఉపయోగం ఏంటంటే, తక్కువ స్పేస్లో మన ఈవెన్ జనా జనాల ఏమంటారు బిల్డింగ్ టాప్ మీద కూడా పెట్టుకొని ఇది చేసుకునే అవకాశం ఉన్నది. ఇంకా ఈ ఆధునిక పద్ధతుల్లో మెయిన్ ఇంతకుముందు రైతులు ఉపయోగించేది మట్టిలో చేసుకుంటారు. ఇది మట్టిలో కాకుండా ఇది మట్టి లేకుండా మనము ఈ చిన్న చిన్న పార్ట్స్లో పెట్టి చేస్తారు. ఇది ఈ ఏరోపోనిక్స్ సిస్టము వ్యవసాయ ఇంజనీరింగ్ కళాశాల బాపట్లలోనే సో మన మా కాలేజీ విద్యార్థుల చేత మేము కాలేజీ ఉన్న ప్రొఫెసర్స్ ద్వారా ఇది తయారు చేయడం జరిగింది. సో దీనిలో ముఖ్యంగా ఏంటంటే ఈ పైపు పీవీసీ పైపు ద్వారా హోల్స్ చేసి సో దాంట్లో మొక్కలు పెడతాము. ఈ మొక్కలు రకరకాల పంటలు మనం దీంట్లో పెడతానికి అవకాశం ఉంది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే పాలకూర, అట్లనే తోటకూర, ఇంకా ఇంకా మన టమోటా మొక్కలు, ఇంకా చాలా రకాల పంటలు కూడా దీంట్లో వేసుకొని మన తక్కువ స్పేస్లో పెంచుకునే అవకాశం ఉన్నది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.